గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్లో వచ్చిన ఈ మీడియా మిత్రులందరికీ వెరీ వార్మ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు త్రీ కేసెస్ గురించి అప్డేట్ ఇవ్వడానికని, ఆ, కొన్ని డిటెక్షన్స్ గురించి మీతో షేర్ చేసుకోవడానికని ప్రజలతో ఈ మీడియా సమావేశం ఆ, పెట్టడం జరిగింది. ఫస్ట్ ఈ సంతపేట రైల్వే స్టేషన్ లిమిట్స్లో ఒక మర్డర్ కేసు జరిగింది నిన్న నైట్. కంప్లైనెంట్ జ్యోతి అని ఒక twenty eight year old lady ఉన్నారు. ఆమెకి శివ అనే అతను, ఆ, శివ అని కర్ణాటక బేస్ అతను, అతను ఆమె హస్బెండ్. సో ఈ కంప్లైనెంట్ కి ఒక అతను ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుండి సాయి అనే అతను he's been harassing her. And ఈ శి- um, ఆ, శివాను జ్యోతి అనే వాళ్ళిద్దరు కలిసి ఉండగా ఆ, ఈ సాయి accused A one and Ashok A two వీళ్ళిద్దరూ వచ్చి ఆ, ఇద్దరిని కొట్టడం స్టార్ట్ చేశారు. అండ్ బేసికల్లీ అమ్మాయి కోసం సెక్షువల్ జెలసీ. ఈ దీనిలో స్టిక్స్ తో కొట్టారు అండ్ శివ అనే అతను చనిపోవటం జరిగింది. ఇంపార్టెంట్ గా ఈ సాయి అనే అతను ఆ, మనకి పాస్ట్ క్రిమినల్ హిస్టరీ ఉందని తెలుస్తుంది. సో మనం యాజ్ ఆఫ్ now మన డిస్ట్రిక్ట్ లో ఉన్న అన్ని కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కి కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇట్లా డైలీ వేజ్ లేబరర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని పోలీస్ స్టేషన్స్ తో షేర్ చేసి చేయడం మంచిది. మన దగ్గర కూడా ఒక డేటా బ్యాంక్ ఉంటుంది. మైగ్రెంట్ వర్కర్స్ కానీ లేబరర్స్ కానీ వాళ్ళందరికీ డేటా బ్యాంక్ మెయింటైన్ చేయడానికి ఉంటుంది. ఇట్లా ఆ, ఇట్లాంటి స్ట్రే ఇన్సిడెంట్స్ జరగకుండా వి- మనం కాస్త సొసైటీలో ఇట్లాంటి అబ్రప్ట్ గా సెక్షువల్ జెలసీ మీద ఇన్సిడెంట్స్ అవ్వకుండా we'll be careful. Second thing, ఎవరికైనా కానీ ఇట్లా బెగ్గర్స్ కానీ ఆర్ కొంచెం మిస్సింగ్ పర్సన్స్ లాగా కనిపించిన ఎవరైనా ఉంటే మీరు ఇన్ఫార్మ్ చేస్తే మన షెల్టర్ హోమ్స్ ఉన్నాయి, మనం అక్కడ వాళ్ళని జాయిన్ చేసేట్టుగా చర్యలు తీసుకున్నాము. రైల్వే స్టేషన్స్ దగ్గర చేస్తున్న వాళ్ళు కానీ అండ్ వాళ్ళ మీద పాస్ట్ హిస్టరీ ఉన్నా కానీ మనం చెక్ చేయడానికి డేటా బేసెస్ ఉన్నాయి ప్రస్తుతం. సో వాటిల్లో వాళ్ళ డీటెయిల్స్ అవి చెక్ చేసి ఒకవేళ వాళ్ళు మిస్సింగ్ పర్సన్స్ అయితే వాళ్ళ ఫ్యామిలీస్కి పంపించటము, లేదా ఎక్కడైనా వాళ్ళు వాంటెడ్ అక్యూజ్డ్ అయితే అక్కడ పోలీస్ స్టేషన్స్కి ఇంటిమేట్ చేయడం అది చేయడం జరుగుతుంది. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎస్పెషల్లీ ఉంటే ఎనీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్, బిజినెస్ వాళ్ళు వాళ్ళు మనకి షేర్ చేయటం ఆ, చేస్తారనేసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం.